నాలుగు సంవత్సరాల నుంచి వెళ్ళి మోకాళ్ళ నొప్పులతో చాలా బాధపడేవాడిని. కూర్చోవాలన్నా నడవాలన్నా బాధపడేవాడిని. ఎన్నో హాస్పిటల్ తిరిగినా కూడా కొంతమంది మోకాలు చిప్పరిగింది, ఆపరేషన్ చేయాలి అని అన్నారు. కొంతమంది మోకాలకు ఇంజెక్షన్ తీసుకో అన్నారు. కానీ దానికి గ్యారెంటీ ఉందా లేదా అని చెప్పలేదు. ఆ సమయంలో ఒక మిత్రుడు నాకు కలిసి, అన్న బీ బెటర్ వాళ్ళ అర్థో ఉజ్జర అనే ఒక మెడిసిన్ వచ్చిందన్న, మోకాళ్ళ నొప్పులకు పనిచేస్తుంది అంటే అది తీసుకొని ఆ నంబర్ ఇస్తే ఆ నంబర్ ప్రకారంగా నేను బుక్ చేసుకొని ఒక బాక్స్ నెల రోజులు అలాంటిది వాడాను. మంచిగా అనిపించింది. తర్వాత రెండు తెప్పించుకున్నాను, అవి కూడా పనిచేసింది. ఈ రోజు నేను ఇంత ఆరోగ్యంగా ఉన్నాను అంటే బీ బెటర్ వాళ్ళ యొక్క అర్థ ఉజ్జల, తర్వాత దాంతో పాటు కూడా వాళ్ళ ఆయిల్ కూడా పంపించారు అర్థో తేజ అని, అది కూడా వాడాను, బాగా పనిచేసింది. ఇదేదో కంపెనీ వాళ్ళ ప్రచారం కొరకు చేసింది అనుకోవడం లేదు. నేను నేను ఏమనంటే అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అని ఒక నినాదంతో నేను తెలియజేస్తున్నా. మోకాళ్ళ నొప్పులతో బాధలంటే అవి అనుభవించిన వాడికే తెలుస్తుంది. దివ్య ఔషధంలా మోకాళ్ళ నొప్పులకు ఔషధం కనుక్కున్న బీ బెటర్ వారి వైద్య బృందానికి వారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు చేస్తున్నాను. అంతకుముందు నేను కూర్చోవాలన్నా కూర్చోలేని పరిస్థితి. ఇగో ఇప్పుడు హాయిగా కూడా నేను ఇలా కూర్చుని కూడా భోజనం చేస్తున్నాను. ఇలా నిలబడి కూడా నన్ను హాయిగా నడుస్తున్నాను. బీ బెటర్ వారి ప్రొడక్ట్ కు నా హృదయపూర్వక కృతజ్ఞత.